రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ఎప్పుడైతే ప్రవేశపెట్టారో బాహుబలి బడ్జెట్ అని మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టారు. అయితే దాంట్లో సూపర్ సిక్స్ లో కేవలం రెండు పథకాలు మాత్రమే దాంట్లో పొందుపరిచినారు. అది కూడా అరకొర కేటాయింపులు మాత్రమే వారికి చేసింది ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. సో దగ్గర దగ్గర కూటమి ప్రభుత్వం ఇచ్చిన నూట నలభై మూడు హామీలు నెరవేర్చాలా అంటే ఖచ్చితంగా ఈ బడ్జెట్ అనేది ఏ ఐదు లక్షల కోట్లు పైచీలకు ఉంటే తప్ప అది నెరవేర్చే పరిస్థితి లేనే లేదు. అలాంటి పరిస్థితి సమీప భవిష్యత్తులో రాదు అని చెప్పేసి ప్రజలకు మెల్లమెల్లగా వాళ్ళకు అర్థమవుతా వస్తాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి అవసరం రాష్ట్ర ప్రజలకు తెలుస్తా వస్తాంది. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా ఉంది అనేది వాళ్ళు ఆలోచన చేసుకుంటా వస్తున్నారు. కాబట్టి మరొకసారి ప్రజలు మెల్లగా స్లో స్లోగా వాళ్ళకు ఒక ఆలోచన మొదలైంది. అది ఏంటంటే కావాలి జగనన్న, రావాలి జగనన్న అనే ఆలోచన ప్రజల్లో మెల్లమెల్లగా. దయచేసి మాట్లాడతారు, కొంచెం తొందరంటే క్లోజ్ చేస్తాం ప్లీజ్. ఓకే, సో రావాలి జగనన్న, కావాలి జగనన్న అనే నినాదం ప్రజల్లో నుంచి మెల్లమెల్లగా బయలుదేరుతాను. ఆ నినాదాన్ని వాస్తవ రూపంలోకి తీసుకురావాలంటే ముందు ఇక్కడ మనమందరం సమావేశంలో అందరం మనం నమ్మాలా జగనన్న ఈ రాష్ట్రానికి కావాలి, జగనన్నే మళ్ళీ రావాలి అని చెప్పి ఫస్ట్ మనం నమ్మితే మళ్ళీ మనము బయటికి పోయి ప్రజల్లో ఏదైతే ఆలోచన మొదలైతుందో దాన్ని మనం సార్థకం చేయొచ్చు. సో ఈ రాష్ట్రానికి జగనన్న ఎందుకు కావాలి, ఎందుకు రావాలి అంటే మనమందరము ఏమని చెప్తాము, మన జిల్లా వాడు కాబట్టి కావాలి, ఓకే, అది కూడా ఒక కారణమే. మనం ఈ పార్టీలో ఉన్నాం కాబట్టి ఈ పార్టీ అధికారంలోకి రావాలి, అది కూడా కారణమే. మనం అభిమానించే నాయకుడు జగనన్న కాబట్టి ఆయన ముఖ్యమంత్రి కావాలా, అది కూడా కారణమే. ఇవన్నీ కాకోకుండా ప్రధాన కారణములు చాలా ఉన్నాయి. అదేమిటంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ మొత్తం పైన చూస్తే క్యాంపెయిన్ మూడే మూడు సెంటెన్సుల పైన, అంటే వాక్యాల పైన ఆ ఎలక్షన్ నడిచింది. అదేమిటంటే నేను చూశాను, నేను విన్నాను, నేను ఉన్నాను. అది జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పినాడో ప్రజలలో నుంచి పుట్టుకొచ్చింది మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టోలోనే ఒక పరమావధిగా భావించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ కులానికి, మతానికి లేదా ప్రాంతానికి, పార్టీకి సంబంధం లేకోకుండా ప్రతి ఒక్కరికి కూడా చేరవేసినటువంటి ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది.
దగ్గర దగ్గర రెండు లక్షల ఎనభై వేల కోట్లు డైరెక్ట్ డీబీటీ ద్వారా ప్రజల అకౌంట్లోకి వేసినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. సో జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక నీతి, ఒక నిజాయితీ, ఒక డిసిప్లిన్, ఒక విజన్ ఇవన్నీ ఉన్నాయి. అందుకే అదే కాకుండా సంక్షేమం ఒక పక్క అయితే అభివృద్ధి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలానే చేశారు. మన కడపను తీసుకున్నా, కడప జిల్లాను తీసుకున్నా బ్రహ్మాండమైన అభివృద్ధి చేసినారు. అవన్నీ మనం చూసినాము, మన అందరం కళ్ళ ముందరనే ఉండాలి. అదే కాకుండా ఈ రాష్ట్రానికి పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు కావచ్చు, హార్బర్లు కావచ్చు, షిప్పింగ్ హార్బర్లు కావచ్చు, కొత్త పోర్టులు కావచ్చు, ఉద్దానం కిడ్నీ సమస్యను తీర్చిన విధానం కావచ్చు, అట్లా చెప్పుకుంటా పోతే అభివృద్ధి కూడా ఎన్నో చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎయిర్పోర్ట్స్ కావచ్చు, అట్లా ఎన్నో తెలంగాణ అంతా కలుపుకుంటే ఒక ఎయిర్పోర్ట్ ఉంది. అదే మన రాష్ట్రంలో తీసుకుంటే దగ్గర దగ్గర పది ఎయిర్పోర్ట్లు పైన ఉన్నాయి. సో దయచేసి గమనించాలని కోరుతున్నాం. అట్లా పూర్తిగా అట్లా సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, జనాలకు ఏమైతే చెప్పినాడో అవన్నీ చేసి చేసినటువంటి ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మనం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయిన మాట వాస్తవం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదు కాబట్టి అంటే పులివెందుల గెలిచారని మీరు అందరూ అనుకున్నారు. పులివెందులో గెలిచిన మాట వాస్తవం. అయితే జనాలు ఏదైతే ఆయనను నమ్మి ఆయన్ని ఆయనను ఆయన పార్టీని ఎన్నుకున్నారో దాన్ని ఆయన విస్మరించలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయింది. కాబట్టి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేసుకుంటూ, మరొక పక్క ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ టీడీపీ క్యాంపెయిన్ అంతా ఒక్క వాక్యం చుట్టూ జరిగింది. ఏంటది? సంపద సృష్టిస్తాం. సో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంది? నేను విన్నాను, నేను చూశాను, నేను ఉన్నాను, అదే ఆయన చేసేసాను. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఒకే ఒక వాక్యం చుట్టూ జరిగింది, సంపద సృష్టి. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రం పైన పూర్తి అవగాహన, అంటే రాష్ట్రము పైన అవగాహన, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన కూడా పూర్తి అవగాహన ఉంది. కాబట్టి ఆ ఏదైతే సూపర్ సిక్స్ కావచ్చు, లేదా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఆ నూట నలభై నలభై మూడు హామీలు కావచ్చు, అది ఖచ్చితంగా నెరవేర్చలేరు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇంకా ఆయన ఇంకొక అడుగు ముందుకేసి మేనిఫెస్టో ప్రకటిస్తున్నప్పుడు పెన్షన్ నేను పెంచుతాను, కానీ ఇప్పుడు పెంచను, మూడేళ్ల తర్వాత నాలుగో ఏళ్ళు ఐదో ఏళ్ళు పెంచుతాము అని చెప్పినారు. చెప్పినప్పుడు మనం అందరం అనుకున్నాం, ఏంది పెంచుతామని చెప్పి చెప్పచ్చు కదా, ఎప్పుడు నాలుగో ఏళ్ళు ఐదో ఏళ్ళలో పెంచుతాము ఎందుకు చెప్పాలా అని. ఎందుకంటే అది సాధ్యం కాదు అనేది. కాబట్టి ఆయన పూర్తి మన పైన అవగాహన ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు, ఇప్పుడు ఇది పదహైదో సంవత్సరం. మరి ఆయనకు అవగాహన ఉండి చెప్పినాడా, లేక చెప్పినాడా, లేకోకుండా చెప్పినాడా, లేదా ప్రజలు మోసం చేయాలని చెప్పినాడా అనేది దయచేసి ప్రజలందరికీ కూడా అర్థమైంది. మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలనుకుంటాం. అలా సంపద సృష్టిస్తాము అని చెప్పినారు. ఏ రకంగా సంపద సృష్టిస్తామంటే, నా దగ్గర అద్భుత అలావుద్దీన్ అద్భుత దీపము, చేతిలో మంత్రదండం ఉంది, నేను సంపద సృష్టిస్తాను అని చెప్పినాడు.
ఇప్పుడు పథకాలు ఏమైపోయాయి, ఎప్పుడు నుంచి ఇస్తాము అని చెప్పి ఎవరన్నా చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తే సంపద సృష్టి జరగలేదు, అది ఎలా చేయాలో చెప్పండి, నా చెవులో చెప్పండి, నేను సంపద సృష్టిస్తానంట. ఇంకా పయ్యావుల కేశవ్ గారు అయితే అసెంబ్లీలో నా చేతిలో ఎటువంటి నా చేతిలో ఎటువంటి మంత్రదండం లేదంట. మరి ఆయన చేతిలో ఎటువంటి మంత్రదండం లేనప్పుడు పయ్యావుల కేశవ్ గారు అంటే ఒకటే, మా వీరశివారెడ్డి అయినా ఒకటి, అంతే కదా. మరి మంత్రదండం లేనప్పుడు ఇంకా అధికారంలో కూర్చొని మాటలు చెప్పండి, మా వీరశివారెడ్డి కూడా బ్రహ్మాండంగా మాటలు చెప్తాడు. సో ఊరికే మాటలు చెప్పి కాలము టైం పాస్ చేసేసి ఇవాళ అధికారంలోకి వచ్చినారు కూటమి ప్రభుత్వం. వాళ్ళ అధికారంలోకి వచ్చి ఓ పక్క సూపర్ సిక్స్ ఇవ్వలేదు. ఏం చేశారంటే మొత్తం లూటీ, లూటీకి ఏది కాదు అనర్హం అనే నినాదంతో వాళ్ళు ముందుకు పోతారు. అట్లా ఖనిజ సంపద ఏదున్నా కానీ, అంటే ఇసుక కావచ్చు, గ్రావెల్ కావచ్చు, మట్టి కావచ్చు, కట్టుడాలు కావచ్చు, ఏది పడితే అది అమ్మేస్తారు, ఏది పడితే అది కొల్లగొడతారు. అదే అయిపోతే నెక్స్ట్ భూముల పైన పడినారు, భూములు కొల్లగొడతారు. ఇంకా అది దాటిపోతే ఇంకా మనుషులు, మనుషుల్ని బాధులే బాధులు, దందుడే దందుడు, ఇంకా ఉతుకుడే ఉతుకుడు. అంటే కరెంట్ ఛార్జీలు పెంచారు, నిత్యావసర సరుకులు ఛార్జీలు పెంచినారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచినారు. అట్లా ఈ తొమ్మిది నెలల్లోనే సుమారైన ఛార్జీలు పెంచడమే కాకుండా ఈ బడ్జెట్ లో చాలా క్లియర్ గా చెప్పడం ఏంటంటే ఈ సంవత్సరంలో పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మళ్ళా మన పైన ట్యాక్స్ వేయబోతున్నారు అనేది క్లియర్ గా వాళ్ళ బడ్జెట్ లో మెన్షన్ చేశారు. సో ఇక ఇవన్నీ దద్దులు కాకుండా ఇంకా కొత్తగా ఏ చంద్రబాబు నాయుడు కనిపెట్టి పెడతాడో అవి ఇంకా మనం అందరం చూడాలి. సో ఒక నీతి కానీ, ఒక నిబద్ధత కానీ, ఒక చిత్తశుద్ధి కానీ, ఒక క్రమశిక్షణ కానీ, ఒక సిద్ధాంతం కానీ ఏమీ లేనటువంటి party T D P party. Jaganmohan Reddy గారు ఆయన సిద్ధాంతాలు నమ్మారు. జాతీయ పార్టీలతో మేము పొత్తు పెట్టుకోమంటే పెట్టుకోలేదు. ఎందుకంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి అనాదిగా ఒక ఓట్ బ్యాంక్ అనేది ఉంది. ఒక ఒక మతం కావచ్చు, ఎవరన్నా కానీ ఒక ఓట్ బ్యాంక్ ఉంది. వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయనో లేకపోతే వాళ్ళ ఇంట్రెస్ట్లు జాతీయ పార్టీ కాపాడలేదేమో అని చెప్పేసి బీజేపీ వాళ్ళు రెండు సార్లు పొత్తు అడిగినా కానీ ఆయన పొత్తుకు చూపలే, పొత్తుకు మొగ్గు చూపలే. అది జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన ఒక సిద్ధాంతం ఉంది, అధికారం రావచ్చు రాకపోవచ్చు, బట్ ఆయన నమ్మింది సిద్ధాంతం, ఆ సిద్ధాంతం బట్టి ఆయన పోతాడు. అదే చంద్రబాబు నాయుడుకు సిద్ధాంతమే లేదు. భార్యను చూసుకునే వ్యక్తి రాష్ట్రాన్ని దేశాన్ని ఏం చూస్తాడని మోడీని విమర్శించినాడు. అంత దారుణంగా కుటుంబంతో సహా విమర్శించినాడు చంద్రబాబు నాయుడు. ఇంకా మాకు పాచిపోయిన లడ్డూలు ఇచ్చినాడు అన్నాడు పవన్ కళ్యాణ్. మళ్ళీ ఈ రోజు వాళ్ళతోనే కలుసుకొని ఈ రోజు సంసారం చేస్తున్నారు టీడీపీ వాళ్ళు. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఆఖరి సంవత్సరంలో ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు గ్రాంట్ రూపంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు. ఇది నేను నేను ఇప్పుడు మాట్లాడిన మాటలు అన్ని కూడా వాస్తవాలే, ఎక్కడా వక్రీకరించలేదు అన్ని మాటలు కూడా. ఇది రికార్డు బడ్జెట్ లో చెప్పినారు. పయ్యావుల కేశవ్ చెప్పిన బడ్జెట్ లో ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చినటువంటి గ్రాంట్.
ఈ తొమ్మిది నెలలు టీడీపీ వాళ్ళు ఎంత తీసుకొచ్చారని వాళ్ళే చెప్తున్నారు, ఇరవై ఎనిమిది వేల కోట్లు వాళ్ళు చెప్తున్నదే. అంటే ఇప్పుడు చాలా కీలకమైన పొజిషన్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు. మన కూటమిలో అక్కడ ఢిల్లీలో గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం గెలిచింది. కాకపోతే చంద్రబాబు నాయుడు కూటమిలో ఉండే నాయకులు ఖచ్చితంగా ఓడిపోయినారు, ఓడిపోబోతున్నారు. ఎందుకంటే ప్రజలు ఏదైతే నమ్మకాన్ని వాళ్ళ పైన పెట్టుకొని వాళ్ళు ఎన్నుకున్నారో ఆ నమ్మకాన్ని పూర్తిగా విస్మరించినారు. కాబట్టి ఆయన వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నా కానీ నైతికంగా ఆయన ఓడిపోయినట్టే అని చెప్పేసి విశేషం అందరూ కూడా గమనించాలనుకుంటున్నాం. ఇట్లా మనం జగనన్న ఇందుకోసం జగనన్న అనే వ్యక్తి ఈ రాష్ట్రం మళ్ళీ బాగా కావాలంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ఖచ్చితంగా బాగా అవుతుంది అనేది ఇక్కడ ఉన్న వారందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి, గమనించండి అని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ఒక డౌట్ వస్తుంది, మేమందరం మళ్ళా కష్టపడతాం, మళ్ళా పార్టీ అధికారంలోకి వస్తుంది, మళ్ళా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరిగినట్టుగా మాకు జరుగుతుందేమో అని ఆలోచన చేసే వాళ్ళు కూడా లేకపోలేదు. ఓకే, మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్పినారో ఏ రోజన్నా మాట చెప్పినారా? విజిల్స్ ఎంత పనిచేస్తారో దానికంటే గట్టిగా చెప్పండి, తప్పినారా తప్పలేదా? తప్పలేదు. మరి పదే పదే ప్రతి ఒక్క సమావేశంలోనూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాట ఏమిటి? కార్యకర్తలు నేను విస్మరించను. సో కాబట్టి మనం జగన్ నమ్ముదామా? గట్టిగా. సో ఖచ్చితంగా మనం ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా భవిష్యత్తు ఏమైతుందని మీరు ఆలోచన చేయాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారే డబల్ షూరిటీ, డబల్ షూర్ గా గ్యారంటీ ఇచ్చినారు కాబట్టి ఖచ్చితంగా మన బాధ్యత ఏముందో ఆ బాధ్యత మనం ఫుల్ఫిల్ చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనందరి బాధ్యత ఆయన నెత్తిపైన ఆయన భుజం పైన తీసుకొని మనందరికీ కూడా ఒక ఉజ్వల భవిష్యత్తు ఇచ్చే మార్గం ఏర్పాటు చేస్తారు అని చెప్పేసి ఇక్కడ విచ్చేసిన వారందరూ కూడా గమనించాలని చెప్పేసి మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తాం. సో ఇప్పుడు జగన్ ఎందుకు కావాలి, చంద్రబాబు నాయుడు ఎందుకు వద్దు, మనందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినారు, ఇదంతా అయిపోయింది. ఇప్పుడు ఇంకా లాస్ట్ ఉండేది ఏంటి? మనందరి పాత్ర, ఇక్కడ ఉండే వాళ్ళందరి పాత్ర ఏమిటి, మన ఉనికికి సంబంధమైన సంబంధమైనటువంటి విషయం. ఈసారి మనం ఎలక్షన్స్ లో ఓడిపోతే ఇప్పుడే ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మనల్ని పాములతో పోలుస్తాం. ఈ రోజు ఎమ్మెల్సీగా అయినటువంటి నాగబాబు మనల్ని కుక్కలతో పోలుస్తాం. వచ్చినారా లేదా? మరి మనము పాములను కుక్కలమా? కాదు, ఎవరు గట్టిగా చెప్పడం లే. మనము పాములను కుక్కలను కాదు, గర్జించే సింహాలను అని చూపించాల్సిన సమయం ఆసన్నమైంది.
వస్తాను, వెహికల్ వెహికల్ వెళ్తాంది, వస్తా. వెహికల్ పోతాంది, వెళ్తా.
గర్జించే సింహం గాయపడిన మాట వాస్తవం. ఎందుకు గాయపడింది? తోడేళ్ళు మందలు అందరూ ఒకకాడ చేరుకొని వాళ్ళు చేసినటువంటి కుట్రలు, మోసాలు, అబద్ధాల వల్ల గర్జించిన సింహం రెండు వేల పంతొమ్మిదిలో గర్జించిన సింహం ఇప్పుడు కాస్త విరామం తీసుకొని గాయపడింది. ఒక పాపులర్ డైలాగ్ ఉంది కేజీఎఫ్ సినిమాలో. డైలాగ్ ఇంకా చెప్పరా? గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కంటే భయంకరంగా ఉంటుంది అని చెప్పేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనన్నను ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టడానికి గర్జించడానికి సిద్ధమా? సిద్ధమా? ఏ, ఉత్సాహం లేదే. ఊరికే very good, thank you very much. అందరూ బాగా వచ్చినారు. సో అందరూ చెప్పినారు, మీ అందరికి కూడా తెలుసు. అవన్నీ కొంచెం క్రోడీకరించి చెప్పినారు. ఓకే, సో ఈ మీటింగ్తో ఎవరైనా అసౌకర్యం ఫీల్ అయితే, అంటే ఎక్కువ ఎక్కువ మంది పట్టేదానికి అవకాశం లేకపోయింది, సో క్షమించాలి. నెక్స్ట్ మీటింగ్ అందరికీ సౌకర్యవంతంగా ఉండేటట్టుగా పసందైన విందుతో next meeting. Ready? Okay, thank you.